తెనాలికి తొమ్మిది మంది సినిమా దర్శకులు, ముంబైకి చెందిన ఇద్దరు హీరోయిన్లు వస్తున్నారు. మే నాలుగవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటలకు సుల్తానాబాద్ లోని రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో సినిమా దర్శకుల దినోత్సవ సంబరంలో పాల్గొంటున్నారు. అందరూ ఆహ్వానితులే, ప్రవేశం ఉచితం. నిర్వాహకులు దిలీప్ రాజా, సినీ దర్శకుడు, మా ఏపీ వ్యవస్థాపకులు అండ్ ఆహ్వాన committee.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గంలో తాను స్పీకర్గా ఉన్న రోజుల్లో రైతులకు పనిముట్లతో పాటు సహాయ సహకారాలు అందించిన సంగతి ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కోరారు. కొల్లిపర మండలంలోని చిలువూరు, వల్లభాపురం గ్రామాల్లో ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామాల్లోని ప్రజలంతా తరలివచ్చి స్వాగతం పలికారు. మనోహర్ తొలుత పాదయాత్రగా ప్రతి ఇంటికి వెళ్ళి బాగున్నారా అని ఆత్మీయంగా పలకరించారు. ప్రజలు కూడా అంతే ఆత్మీయతతో మీకే మా ఓటు అంటూ బదులిచ్చారు. ఆ తర్వాత ప్రత్యేక వాహనంపై ఇరువురు అభ్యర్థులు రోడ్ షో నిర్వహించారు. ఈ రెండు గ్రామాల్లోని ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న ఇసుక రీచ్లను వారి స్వార్థాల కోసం ఎలా వినియోగించుకున్నారో ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. అర్హులైన వారందరికీ గతంలో సంక్షేమం అందించామని, ఇప్పుడు కొంతమందికే సంక్షేమం ఇచ్చి మరికొందరికి తీసివేయటం చాలా అమానుషం అన్నారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే సంక్షేమం, అభివృద్ధి రెంటిని సమానంగా మీకు అందిస్తానని హామీ ఇచ్చారు. ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ మాట్లాడుతూ మనోహర్తో పాటు తాను మీ గ్రామాల అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు.
నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. ఏ వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ జంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడు.
ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా కొల్లిపర మండలంలో ఒక చరిత్ర కలిగిన గ్రామం, ఈ గ్రామంలో చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా రైతాంగం గతంలో ఎంతో కష్టాలకు గురై ఇక్కడ వాళ్ళ కష్టార్జితం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేరు తెచ్చుకున్నారు. చక్కటి పసుపు రైతులుగా, ధాన్యం పండించే రైతులుగా, పాడి పంటలను కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఆ రోజులన్నీ మారినాయి. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రైతు భరోసా కేంద్రాల్లో కేవలం కొంతమందికి ఉపయోగపడే విధంగా వేల కోట్ల రూపాయలు వెచ్చించినా కూడా రైతాంగాన్ని ఎక్కడ కూడా కాపాడుకోలేకపోయాం. వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలి మీరందరూ కూడా. ఎందుకంటే కేవలం ఒక గ్రామ అభివృద్ధి కోసం కాదు, కొల్లిపర మండలం మొత్తం ఈ రోజున ఒకప్పుడు నంబర్ వన్ స్థానంలో ఉండేది గుంటూరు జిల్లాలో. ఆ రోజు మనం చేసే కార్యక్రమాలు, పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకు మనం ఇచ్చిన రుణాలు, అదేవిధంగా రైతులకి మనం అందించిన తైవాన్ స్ప్రేయర్లు కానివ్వండి, ఆయిల్ ఇంజన్లు కానివ్వండి, పట్టాలు కానివ్వండి, ఏ విధంగా మిమ్మల్ని ఆదుకోవడానికి కోసం చేసామో మీ అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఇదే సభ దగ్గర మొట్టమొదటిసారి వలభాపురంలో ఆ రోజున సబ్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని ఇక్కడ పిలిపించి దాదాపు మూడు వందల రైతులకి పాస్ పుస్తకాలు ఎవరికైతే సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టి ఉన్నాయో అది ఈ ప్రాంతంలోనే ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా మంజూరు చేసి ఇవ్వడం జరిగింది. పారదర్శకంగా, నిజాయితీగా పరిపాలన అందించి ప్రతి ఒక్కరికి మేలు చేయాలనే ఆలోచనతోటి ఆ రోజున ప్రభుత్వమే మీ దగ్గర తీసుకొచ్చే విధంగా పనిచేశాం. దాని తర్వాత కొల్లిపర మండలం మొత్తానికి ఉపయోగపడే విధంగా వల్లభాపురంతో సహా కృష్ణానది జలాలు ఇక్కడి నుంచే మనం తరలి తీసుకెళ్లి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్ళు అందించాలని ముప్పై కోట్ల రూపాయలతోటి ఒక అద్భుతమైన పథకం తీసుకొచ్చి నీళ్లు కూడా మంచినీటి సౌకర్యం కూడా కల్పించాం కొల్లిపర మండలంలో. ప్రతి గ్రామంలో కూడా మంచి జరగాలని, అభివృద్ధి జరగాలని మనం చేసిన ప్రయత్నాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క రోడ్ల విషయమే కాదు, ఏ విధంగా ప్రతి పల్లెలోనూ ప్రతి గ్రామంలోనూ ఎవరు అడిగినా సరే వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ ఇంటి ముందు సిమెంట్ రోడ్ నిర్మాణం చేశామో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఈ ఐదు సంవత్సరాల్లో మనకి జరిగిన నష్టం గురించి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల మన రాష్ట్రానికి బటన్ నొక్కాం అనే సంక్షేమం కార్యక్రమం తీసుకొచ్చారు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం ఎక్కడ చేయలేదు. వంద రూపాయలు ఖర్చు పెడితే కేవలం నాలుగు రూపాయలు మాత్రమే వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాల పైన ఖర్చు పెట్టారు. ఏ విధంగా మన రోడ్లు తయారైనాయో, ఏ విధంగా మనకి రావాల్సిన చక్కటి మంచినీటి సౌకర్యమో, లేకపోతే వైద్య సదుపాయాలు, లేదా మన బిడ్డలకి చదువులో, వాటి గురించి మీరు ఒకసారి ఆలోచించండి. ఎక్కడ కూడా సామాన్య కుటుంబాన్ని మనం సమానంగా సమానంగా సమాజంలో పైకి తీసుకురావడం చేసిన ప్రయత్నం విఫలమైంది. కేవలం కొంతమందికే లబ్ధి కలిగే విధంగా వీళ్ళు ఈ ప్రాంతాన్ని ఉపయోగించుకున్నారు తప్ప వనరుల దోపిడీ కోసం వల్లభాపురం, మున్నంగి, బొమ్మవానిపాలెం ఇక్కడ ఉన్న ఇసుక రీచుల్ని ఏ విధంగా వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం వాడుకున్నారో మీ అందరికీ బాగా తెలుసు. పంచాయతీలో ఈరోజు నిధులు లేవు, ఒక ట్యూబ్ లైట్ మార్చాలన్నా కూడా నిధులు లేవు. గ్రామాల్లో మీ అందరికీ తెలుసు శానిటేషన్ ఏ విధంగా ఉంటుందో. ఈ రోజుకి కూడా ప్రతి గ్రామంలో అందరూ అడిగేది సైడ్ కాలువలు నిర్మాణం చేయండి, సిమెంట్ రోడ్లు మాత్రం పూర్తి చేసామని. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏ విధంగా గతంలో ఎన్నికలప్పుడు అనుప్పుడు వచ్చి ఓట్ల కోసం మిమ్మల్ని అభ్యర్థిస్తారో ఆ మార్పు ఎందుకు కనపడడం లేదు వాళ్ళలో నేను ప్రశ్నిస్తున్నాను. నిజాయితీగా మీకోసం, మీ అందరి కోసం ఒక మంచి ఆలోచనతోటి, దూరదృష్టితోటి పొత్తు అనే విషయం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకుని రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించుకుని మనం కేవలం మన స్వార్థాల కోసం ఆలోచించకుండా మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించుకుని మనం మంచి కార్యక్రమాలు చేద్దామని ముందుకొచ్చాం. అందులో భాగంగా ఈరోజు మేమిద్దరం కూడా మీకు మాటిస్తున్నాం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, రైతాంగాని కోసం, ఇక్కడ చదువుకున్న యువత కోసం రాబోయే రోజుల్లో ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలో ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని మీ వెంట నిలబడతామని మేము మాటిస్తున్నాను. అదేవిధంగా గతంలో ఎక్కడైనా సరే, గతంలో ఏ ఊరైనా సరే మీకు తెలుసు ఏ విధంగా అభివృద్ధి పందాలు ముందుకు తీసుకెళ్ళాం, ఏ విధంగా సంక్షేమం చేశాం. అంతేగాని కొంతమందికి సంక్షేమం అందించి కొంతమందికి సంక్షేమం తీసేయడం అనేది చాలా పొరపాటు. ఎందుకు మీరు కరెంటు ధరలు ఇంత పెంచారు? ఎందుకు ఈ రోజున మీకు మూడు వందల యూనిట్లు కాలగానే పెన్షన్లు ఏ విధంగా ఇబ్బంది పెట్టి పాపం ముసలి వాళ్ళని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితోటి, మంచి ఆలోచనతోటి ఈరోజు సూపర్ సిక్స్ అనే పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకునే విధంగా, రైతాంగాన్ని ఆదుకునే విధంగా, ప్రతి గ్రామంలో కూడా ఒక మార్పు తీసుకురావాలని చేసే ప్రయత్నంలో భాగంగా మీ అందరం కూడా కలిసి పనిచేస్తామని సందర్భంగా తెలుపుకుంటూ, రాబోయేది మన ప్రభుత్వమే. ఈ కూటమిలో భాగంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిపి ఒక అద్భుతమైన ప్రభుత్వం మేము స్థాపించబోతున్నాం. ఆ ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలి. మీరు ఏ విధంగా మమ్మల్ని నిలబెట్టారో, మమ్మల్ని ఆశీర్వదించారో, అదే విధంగా మా పైన కూడా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో స్వీకరించి పొరపాటు చేయకుండా నిజాయితీగా మీకోసం నిలబడి ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈ ప్రాంతాన్ని మరొకసారి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా నేను మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలబడతామని మరొకసారి.